భూమిని, ప్రభుత్వ భూమిని దీనికి సహకరించిన అధికారులపై, కబ్జా చేసిన వారిపై.
కుల వ్యవస్థ లోపల చాలా కులాలకు అక్కడికి వచ్చేటువంటి గౌడ కులస్తులకు కానీ, గొల్ల కులస్తులకు కానీ, ఇంకా తెనుగు కులస్తులకు కానీ, ఇతర కులస్తులకు ఈ యొక్క ఆధారమైనటువంటి ఏనెలను సాగు చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇది ఇలా కొనసాగితే రేపు మాకు మనుగడ లేకుండా అవుతుంది. ఈ భూమిని ఇంతకుముందు దేవేంద్ర గౌడ్ ఉన్నప్పుడు మాకు ఏంటి ఈదుల కోసం ఐదు ఎకరాలు పట్టి ఇవ్వడం జరిగింది. దాన్ని పరిపూర్ణంగా పట్టా రాకపోవడం వల్ల వీళ్ళు కబ్జాలకు చేరి ఈ దీన్ని పట్టా చేసుకోవడం జరిగింది. ఇది అప్పుడు మరి ఇతరులు ఎవరో గరీబోళ్ళు అయినటువంటి చేసుకున్నటువంటి వాళ్ళైతే ఏం అభ్యంతరం వ్యక్తం కాకపో, కానీ వీళ్ళు మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఈ ఎంప్లాయీస్లు లంచాలు ఇచ్చుకుంటూ పోయి ప్రతి దాంట్లో లంచాలల్లో ఉద్యోగులల్లో లంచాలు పెట్టుకుంటే ప్రతి దాంట్లో లంచాలు పెట్టుకుని మరి ఉన్నట్టయితే ఈ గరీబ్ వాళ్ళ వ్యవస్థ లోపల ఏ రకంగా బతుకుతారని మేము అడుగుతున్నాం. అప్పుడైతే దీనికి ఎవరైతే సహకరించారో ఆ ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ దాన్ని సస్పెండ్ చేయాలి. వీళ్ళ గవర్నమెంట్ ఉద్యోగులు సుద్ధా సస్పెండ్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ఇది లేకపోతే మేము ఏ ఎక్కడికైనా పోవడానికి మేము రెడీగా ఉన్నాం. దీనికోసం మేము ముందుకు వస్తున్నాం. మేము మాకు చెప్తున్నాం, మేము మా గౌడ కులస్తుల పాట మాకు ఇరవై గుంటల భూమి మాకు రాసియండి, ఇక్కడ మేము ఈజులు పెట్టుకొని బతుకుతాం. గొల్ల వ్యవస్థ ఉన్నది, వాళ్ళకు రాసియండి, వాళ్ళు తుమ్మలు పెట్టుకొని గొర్రెలు కాపాడు కాపాడుకుంటారు. తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే చింతపలకాలు వాళ్ళు చెట్ల మీద ఆధారపడినటువంటి కులస్తులు ఇంతమంది విడిచిపెట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ రకంగా ఇచ్చిర్రు అన్నది మేము మా ప్రశ్న.
గుంట భూమి లేదు, ఒక పది గుంటలు నాకు కావాలి. ఎందుకు ఇస్తుంటే కానీ నేను నిర్ణయించుకుని నాకు పట్ట చేసుకోవాలని ఉన్నది.
అందుకోసమే మేము ఏమంటున్నాం అంటే దీన్ని ఎక్కడికైతే అక్కడికి పోవడానికి రెడీ ఉన్నాం. ఎంఆర్ఓ అవసరం ఆఫీస్ ముంగట బెటాయిస్తాం, అవసరం ఉంటే సీఎం వరకు సుద్ధా మేము తీసుకుపోవడానికి రెడీ ఉన్నాం.
ఆ భూమి వాళ్ళకు ఉపయోగంగా ఉండేటువంటి భూమిని ఈరోజు కనిపించకుండా చేసే ప్రయత్నం చేసారు కాబట్టి వారి మీద చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం వెంటనే. ఏన భూమి దాన్ని ఎంఆర్ఓ గారి మీద చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ భూమిని మాత్రం దాన్ని పట్టా క్యాన్సిల్ చేయాలని మేము ఈరోజు కోరుతున్నాం ఎంఆర్ఓ.